వేళలోన నన్ను తలసినావమ్మా.
అమ్మా వెలకానియో వేళలోన నన్ను దలసి నావ కూతురా.
కానియో వేళలోన నన్ను తలసినావమ్మా.
గోవింద నారాయణ రమ రామ ఓ రామ రామ ఓ రామ రామ.
నారాయణ రామ రామ ఓ రామ రామ ఓ రామ.
అమ్మ కుమార్తె, చాలా సంతోషం అమ్మ కుమార్తె. అమ్మ కుమార్తె, మరి నీకు చూడగా ఏడు ఎన్న పసి వేసు తల్లి.
అమ్మా. అవునమ్మా.
ఇటువంటి పసి ప్రాయమున ఈ తల్లి ముందరైనను ఒక ఆట పాట ఆడి ఈ తల్లి మనస్సు ఆనందపరుస్తావా తల్లి?
అలాగనే.
ఆ, ఆ, ముత్యాల జల్లు కురసే, రతనాల మెరపు మెరసే, వయసు సొగసు పరుగులు తీసే అమ్మమ్మ.
ముత్యాల జల్లు కురిసే, రతనాల మెరుపు మెరిసే, వయసు మనసు పరుగుల చేసే అమ్మమ్మ. అవును మరి.
వెనుక జన్మల నానోములన్నీ ఇప్పుడే పండినవమ్మ. ఆ వెనుక జన్మల
నామములన్నీ ఇప్పుడు పండినవమ్మ.
తనకు తానై నారాజు నాతో,
తనకు తానై నారాజు నాతో
ఒళ్ళు మరచేనమ్మా.
ముత్యాల జల్లు కురిసే, రతనాల మెరుపు మెరిసే,
వయసు సొగసు పరుగులు తీసే అమ్మమ్మ. ముద్దు మామల హస్తమున చూసి మురసిపోయానమ్మా. ముద్దు మామల హస్తమున చూసి మురసిపోయానమ్మా. మల్లె పూల పల్లకిలోన,
మల్లె పూల పల్లకిలోన
ఒళ్ళు మరచేనమ్మా.
ముత్యాల జల్లు రతనాల మెరుపు మెరిసే, వయసు మనసు పరుగుల చేసే అమ్మమ్మ.
అమ్మ కుమార్తె, చాలా సంతోషమమ్మా. అయినా ఈ తల్లి ముందర నువ్వు ఆటలాడి పాటలు పాడావు కనుక నీ మనమ్మన ఎటువంటి కోరుకున్నా కోరుకోవమ్మా కుమార్తె.
అమ్మా
ఆహా,
అమ్మా తల్లిగారు, నా మదన చిన్న కోరుకుంది తల్లి.
ఏమ్మా ఏమి కోరికమ్మా?
అమ్మా, మన పాలగుండె పరిపట్నములో చిన్న చిన్న పని పాటలు నాతో తెలుపు తల్లి.
పట్నమున పని బట్టలు అడుగుతున్నావా?
అవునమ్మా,
ఎవరు నేర్పారమ్మా కుమార్తె ఇటువంటి మాటలు పనులు అడుగుతున్నావే?
అవును తల్లి.
ఇరుగుడు చూసి నేర్చుకున్నావా, పొరుగుడు చూసి నేర్చుకున్నావా? నీకు కలిగిన అభిప్రాయమేనా? ఎవరు నేర్పారమ్మా?
అయ్యో నన్ను చూసి నేర్చుకునిలే. ఏ దీనికా ఏమా
దాని చేతకి వెళ్ళబోతుందమ్మా, అది ఊరు కొట్టు నోరు అట్లాంటి రకం అది.
అన్న టైం ఎవరు?
అని దాని నెంబర్ ఇక్కడ ఒక్కరోజు వస్తుంది అగ్గత. అమ్మ కుమార్తె, పని బట్టలు అడుగుతున్నావు కనుక ఈ తల్లి పలుకులు కాస్త ఆలకించవమ్మా.
అమ్మా అవును తల్లి. అలాగనే అమ్మా.
అనబ్బా. జై రాధికారమణ గోవిందా. ఆరు మంది నాకు కొడుకుల సందున ఆడబిడ్డవమ్మ, వరపోతికవమ్మ మాకు.
ఆరు మంది కొడుకుల సందున ఆడబిడ్డవమ్మ, వరపుత్రికవమ్మ.
దేవుని వరములతో నీవు పుట్టినావే, నేను గంటినమ్మా.
కదిరి దేవుని వరముల చేత నువ్వు పుట్టినావే, నేను గంటినమ్మా.
అయ్యో ఆరు మంది అన్నగారమ్మ నీకే ఉన్నారే కూతురా.
ఆరు మంది అన్నగారమ్మ నీకే ఉన్నారే కూతురా.
అద్దాల మేడలో ఎత్తుగా కట్టావే తల్లి.
ఏకాంతస్తుల మేడలు ఎత్తుగా కట్టావే తల్లి.
అద్దాలయ్యో గాజు మేడల్లోన బంగారపు ఉయ్యాల.
లాలి ఉగారాల కూతురా. గాలయ్యో గాజు మేడలో బంగారు ఉయ్యాల. ఊలాలో గారాల.
మన పావుగొండయో పని బాటలో నీకే వలదమ్మా, నీకు వలదమ్మా కూతురా.
రామ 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 శ్రీరామ రామ.
కుమార్తె, ఆరు మంది కొడుకుల సందున లెక్కలేక ఒక్కగానొక్క ఆడబిడ్డవమ్మా.
అమ్మా అవునమ్మా,
ఆ కదిరిదేని వరమ చేత నువ్వు మాకు పుట్టావు కదా.
అవును తల్లి.
ఆరు మంది అన్నలున్నారు, ఆరు మంది వదినలు ఉన్నారమ్మా.
అవునమ్మా,
ఇరవై ఇద్దరు సేతిగాపులు, ముప్పై ముగ్గురు పల్లెగాపులు ఉన్నారు కుమార్తె.
అవునమ్మా,
నీవు పుట్టగానే మన అద్దాల మెడలో బంగారు వీలైన కట్టించాము కుమార్తె.
అవునులే.
అవునమ్మా.
ఆ బంగారంలో కూర్చొని లాలి లాలంటూ లాలి ఊగకుండా నీకెందుకమ్మా పనులు కుమార్తె?
అమ్మా, ఆరు మంది మా అన్నలుండినా ఆరు మంది మా వదిన గారుండిన ఎందుల ఫలము ఎందుల సుఖము తల్లి.
ఏమ్మా? అవునా
ఈనాడు పుట్టినిల్లు అయినా రేపు నాడు అత్తవాడలకు వెళ్ళాక ఏ కష్టమో ఏ నష్టమో వదను కదా.
అమ్మ కుమార్తె, అయినా ఎంత చెప్పినా నా మాటలు వినలేదు కదా.
అమ్మా. అవునమ్మా.
నేను నిన్న కన్నా మమకారము చేత నీకు నేను పనులు చెప్పలేనమ్మా. ఆరు మంది మీ అన్నగారి దగ్గరికైనా వెళ్ళి నీకు తగిన పని బాటలు ఏమన్నాయో అడిగి తెలుసుకోండి బాబు మడబిడ్డ.
అలాగనే అమ్మా. అలాగనే అమ్మా.
ఏమైనా వెళ్ళి బనరా తల్లి.
అలాగనే అమ్మా. జయలక్ష్మీ రమణ గోవిందా.
గోవిందా.
ఆహా, తల్లి దగ్గర సెలవుల తీస చిన్నాడ బిడ్డ అమ్మ చిలకల చిన్నమ్మ.
తల్లి దగ్గర సెలవల్ల దేశ బాల చెల్లమ్మ మా చిన్నాడ బిడ్డ.
తల్లి గోవింద నారాయణ వంటూ అటార వచ్చినది అమ్మ.
గోవింద నారాయణ వంట పేరు వచ్చినది అమ్మ బాల చెల్లమ్మ.
గోవింద గుంటాల చిన్నాడ బిడ్డ గుడుగుడబోతాది అమ్మ.
గుంటల చెల్లమ్మ తల్లి నా గుడుగుల పోతాది అమ్మ బాల చెల్లమ్మ.
గోవింద అన్నలు నేటి వక్కల మేడకు చేరవచ్చినమ్మ అమ్మ చిన్నాడ బిడ్డ.
అన్నలుండేటి హత్తల మేడకు చేరవచ్చానమ్మ అమ్మ బాల చెల్లమ్మ.
అన్నరవ మాయన్నారవ మాయన్న గారు అన్న మాయన్న గారు.
అన్నరబాబా ఎన్నరబా మాయల్ల గారే ఆనే బావా.
దండమన్నా.
గోవిందా దండమన్నా పది వెలు దండమే మాయన్న గారు అన్న మాయన్న గారు.
అన్నదల్ల పదివేలు
గోవిందా
మాయల్ల గారే.
గోవిందా నీకు చాలా పది వేలు దండమే మాయన్న గారే అన్న మాయన్న గారు.
నీకు చాలా పదివేలు దండమే మాయల్ల గారే.
అందమైన నీ పాదములకు నాదే వందనమే అన్న మాయన్న.
అందమైన నీ పాదములకు వందనమే మాయల్ల గారే.
గోవిందా పావుగొండ నా పని బాటలు నాతో తెలపన్నా అన్న మాయన్న గారు.
పని పాటలు నాతో తెలపన్నా మాయల్ల గారే.
చిన్న చిన్న పని పాటలు అన్నా నాతో తెలపన్నా అన్న మాయన్న గారు.
చిన్న చిన్న పని పాటలు రన్నా నాతో తెలపన్నా మాయన్న గారే.
అన్నయ్య, నీ అందమైన పాదములకు నా యొక్క పది పది వందనాలన్నయ్యా.
అమ్మా సుఖీభవ చల్లగా వరదలేవమ్మా ముద్దుల చెల్లెల.
అన్నయ్యా.
ఇంత చిన్న వయసులో అన్నగారి చెంతకు వచ్చావు కదా, ఎందుకు వచ్చావమ్మా చెల్లెల?
అవునన్నయ్యా. అన్నయ్యా, మన పాలగొండ పట్నంలో చిన్న చిన్న పని పాటలు నాకు తెలుపనన్నయ్యా.
ఆహా, అవునమ్మా. అమ్మా చెల్లెల, ఇంత చిన్న వయసులో ఆరు మంది అన్నగారున్న, ఆరు మంది ఆరు మంది వదిన గారున్నా నా చెంతకు పని బాటలు చేసుకోవడానికి వచ్చావు.
అన్నయ్యా.
ఎందుకు చెల్లి నీకు పని బాటలు?
అన్నయ్యా, ఆరు మంది మా అన్నలుండినా, ఆరు మంది మా వదన గారు ఉండినా ఎందుల ఫలము ఎందుల సుఖం అన్నయ్యా.
అవునమ్మా. ఆహా, అవునమ్మా.
ఈనాడు పుట్టినిల్లు అయినా రేపు నాడు అత్తవాడలకు వెళ్ళాక ఏ కష్టమో ఏ నష్టమో వదలరు కదా తండ్రి.
ఆహా, ఓహో, నా చెల్లెలు ఎంత మంచిది. పుట్టింట్లో సుఖమున్నా కానీ అత్తగారింటికి పోతే కష్టములు వచ్చినని అన్నగారి దగ్గర పని పాటలు చేసుకోవడానికి నేర్చుకోవడానికి వచ్చావు కదమ్మా. నీకు తగిన పని పాటలు కూడా తెలుపుతున్నా, వాళ్ళకి ఇచ్చిపోమ్మా చెల్లెలా.
అలాగనే అన్నయ్య.
ఆహా ఆహా, చెల్లెమ్మ చెల్లెమ్మ నా చిట్టి చెల్లె, చిన్నమ్మ నాది మాటలు ఆలకించావా చెల్లెమ్మ.
చెల్లమ్మ చెల్లమ్మ నా ముద్దు చెల్లె చెల్లమ్మ నాది మాటలు హాలకిస్తావా చెల్లమ్మ.
తండ్రివైన చిన్నాగిరెడ్డి చెల్లెమ్మ, ఉత్తర దేశం పైన మాయనే చెల్లెమ్మ.
తండ్రి నా చిన్నకి రెడ్డి చెల్లమ్మ ఉత్తర దేశం పరమయ్యదే చెల్లమ్మ.
తండ్రివైన అల్లరగాని భూముల్లోనా చెల్లెమ్మ, జొన్న పంటయు పంట పెట్టానే చెల్లెమ్మ. నల్లరగాని
పంట పెట్టాడే చెల్లమ్మ.
తెలియలతోనా దాదులతోనా చెల్లెమ్మ, జొన్న సేనికి కావిలి పోవా చెల్లెమ్మ.
తెలియలతో నా దాదులతో నా చెల్లమ్మ జొన్న శనికి కావిలి బోవా చెల్లమ్మ.
అమ్మ చెల్లెల,
టీ తాగండక్కో.
మన తండ్రి చిన్నాగిరెడ్డి వారు ఉత్తర దేశం వెళ్ళి చిత్త జొన్నలు తెచ్చి మన పల్లికి పరమట భాగమున ఏడెకరాల నల్ల రేగడి భూమి దున్ని చక్కగా జొన్న పంట పెట్టి ఉన్నాడు.
అవునన్నయ్యా. అలా అవునన్నయ్యా.
అటువంటి జొన్న పంటకు మన తల్లి దగ్గరికి వెళ్ళి వెండుగుండ్లు బంగారు వడిసెలు తీసుకొని ఆ జొన్న పంటకి కబర్దారిగా కావిలి వెలువమ్మ చెల్లెలా.
అలాగనే అన్నయ్యా.
అలాగేనమ్మా.